Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ వెజ్ కోప్తా కర్రీ అండి. చాలా బాగుంటుంది. నేను ఎలా చేశానో ఏంటో వీడియో పూర్తిగా చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రోటీ, పూరి దేంతో అయినా, రైస్తో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు ఫ్రెండ్స్. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఎలా చేశానో ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా వెజిటేబుల్ ఒక క్యారెట్ ముక్క, బీన్స్ చిక్కుడి, చిన్న అల్లం ముక్క, క్యాలీఫ్లవరు చిన్న ముక్క అండి. వీడియోలో చూపించినట్టు తీసుకోండి. తర్వాత రెండు బంగాళదుంపలు, ఉడకబెట్టి బంగాళదుంపలు, పన్నీరు ముక్కలు. నేను పన్నీర్లో ఒక ఆరు పీసుల్లో తీసుకున్నాను. అంటే సగము మనం పన్నీర్ బయట కొనుక్కుంటాం కదా, అందులో సగం తీసుకున్నాను. నేను బయట కొన్ని దాంతో చేస్తున్నాను. ఇంట్లో ఉన్నదైతే, ఇంట్లో చేసుకునేదైతే దాంట్లో కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ చిన్న ముక్కలుగా, సారీ కోరుకునేటట్టు ఇప్పుడు చూపించాను కదా వీడియోలో, దాంతో చక్కగా కోరుకుంటే ఇలా అంతా చక్కగా కూర అయిపోతుందండి. చూసారు కదా, పన్నీరు, బంగాళదుంప, అలాగే అల్లము, పచ్చిమిర్చి, బీన్స్ చిక్కుడి, క్యారెట్ అంతా ఇలా కోరుకొని ఇలా వేసుకొని ఒక్కసారి కలిపేయండి. కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కారము, అలాగే శనగపిండి ఒక రెండు స్పూన్లండి. నేనైతే కారము చేత్తో వేసేసాను. స్పూన్ లెక్క అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. సాల్ట్ తగినంత, పసుపు పావు టీ స్పూను, గరం మసాలా ఒక అర టీ స్పూన్ అండి. నెక్స్ట్ శనగపిండి చూసారు కదా, ఇవి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయనవసరం లేదండి. మనకి ఇప్పుడు అవన్నీ కోరుకునేదంతా చెమ్ము ఉంటుంది కదా, ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు శనగపిండి వేయడం వల్ల మనకి సాఫ్ట్గా రౌండ్ బాల్స్లా చేసుకోవడానికి అవుతాయి. ఇలా అనమాట. కోప్తాలు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేనైతే ఈ సైజ్ చేసుకున్నానండి. అన్నీని అన్నీ ఇలాగే చేసేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని మీడియంలో పెట్టుకోండి ఆయిలు. ఆల్రెడీ మనం కోప్తా రెడీ చేసినప్పటికే ఆయిల్ పెట్టేశానండి. నేను సిమ్లో పెట్టి పెట్టాను. ఇప్పుడు మీడియంలో పెట్టి అన్నీ వేసుకున్నాను.
అదే పెద్ద కళాయి అయితే మనకు ఒకసారి అన్నీ వేగడం అయిపోతుందండి. నేనైతే కొద్ది కొద్దిగా వేసి వేపాను. ఆయిల్ వేసిన నురగంతా చూసారు, నురగలా వచ్చింది. అదంతా తగ్గిపోయిన తర్వాత తీసేసుకోవడం అండి. బాగా డీప్ ఫ్రై అవసరం లేదు. లోపల ఉడికినంత వరకు ఉంచుకొని బయట కలర్ మారిపోయింది చూసారా, చూసుకొని తీసేసుకోవడమే. మీడియంలో పెట్టాం కాబట్టి లోపల కూడా చక్కగా వెజిటేబుల్ ఉడుకుతుంది. ఇప్పుడు మిగతావి కూడా ఇలా తీసేసుకొని వేసేసుకోవడమే. నేను ఇలా వేస్తున్నాను, మా పిల్లలు సగం కావగొట్టేశారండి. ఇగో వీటితోటి ఇంకా కోప్తా కర్రీ చేస్తున్నాను. ఇవి వేయించినప్పుడు కూడా పిల్లలకి చాలా నచ్చుతాయండి, తినేవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. కోప్తాలు అయిపోయాయి కదా, పక్కన పెట్టుకుని దాంట్లోకి పేస్ట్ అనమాట. రెండు టమాటీలు, జీడిపప్పు చూసారు కదా నేను వీడియోలో చూపించినట్టు ఒక పదిహేను పలుకుల్లాగా నానబెట్టానండి ఒక గంట ముందు. వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసేసి కొద్దిగా కారం వేసి ఇలా పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇంత స్మూత్గా ఉండాలన్నమాట. మీకు ఎక్కడ ఇంకా ఏమైనా ఉండిపోద్ది అనుకుంటే వడగట్టుకుంటే సరిపోతుంది. నేనైతే వడగట్టలేదండి, చక్కగా పేస్టులా వచ్చింది కనుక ఎక్కడ ఏం ముక్కలు లేవు. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇవి మసాలా దినుసులండి, ఇలాచీ, లవంగి, చెక్క, అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించండి. చక్కగా ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోని కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా కారము. ఆల్రెడీ రెండు సార్లు మనం కారం వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసి కలిపేసుకోండి. ఉల్లిపాయలు అవి వేగాయి కదా, అందులో కలిపేసుకొని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా టమాటీ జీడిపప్పు అది, ఆ పేస్ట్ వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టి మూత పెట్టి అలా మగ్గనివ్వండి. బాగా పచ్చివాసన పోయినంత వరకు మగ్గనివ్వాలి. అందులోనే మిక్సీ కడుక్కున్న నీళ్ళు కూడా వేసేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లకి వాటర్ వేసుకొని ముందుగా అలా మగ్గనివ్వండి. మనకి పచ్చివాసన పోతుంది అలా మగ్గడం వల్ల. చూసారు కదా ఆయిల్ తేలుతుంది. ఇంకోసేపు ఉంచితే చక్కగా మొత్తంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇది పూరి, చపాతీ, రోటీ దేనికైనా చాలా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూసారు కదా ఆయిల్ అంతా ఎలా వచ్చిందో పైకి తేలింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి ఒక స్పూను, అర టీ స్పూన్ ధనియా గరం మసాలా, అలాగే అర టీ స్పూను జీరా పౌడర్, కొద్దిగా కాస్ కస్తూరి మేతి అండి ఇది, కొద్దిగా నలిపి వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. కస్తూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా చేసుకోండి. మీకు కస్తూరి మేతి లేకపోయినా పర్వాలేదు, కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు కాస్త ఒక ఐదు నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కోప్తాలు రెడీ చేసుకున్నాం కదా, ఆ కోప్తా బాల్స్ వేసేయాలండి. వేసేసి ఒక్క నిమిషం అటు ఇటు కలిపేసి ఇంకా దించేసుకొని రోటీ అయితే రోటీ, పూరి అయితే పూరి, చపాతీ ఏదైనా చేసి దాంతో తినండి, అదిరిపోతుంది టేస్ట్. కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది. Veg kofta curry ready. చూడండి ఎంత బాగుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంది. నేను పూరీతో తిన్నానండి. చాలా స్మూత్గా ఉన్నాయండి. స్పూన్తో పెడితే మనం గులాబ్ జామ్ తింటే ఎలా వస్తుంది అంత స్మూత్గా ఉన్నాయి కోప్తాలు. చూడండి ఎంత బాగుందో, లోపల చక్కగా ఉడికింది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye bye.